హాయ్, నమస్తే, welcome to Y K News. This is Shravani. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. సాయంత్రం TTDP నేతలతో చంద్రబాబు సమావేశం. జూబ్లీహిల్స్ కూటమి అభ్యర్థి గెలుపుపై దిశానిర్దేశం. వైసీపీ కీలక నేతలతో జగన్ సమావేశం. తాజా రాజకీయ పరిణామాలపై చర్చ. Telangana మంత్రుల మధ్య కుల పంచాయతీ, సంయమనం పాటించాలని పీసీసీ చీఫ్ సూచన. high court లో మోహిత్ రెడ్డికి ఎదురు దెబ్బ, ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేత. ఐపీఎస్ సంజయ్కు రిమాండ్ పొడిగింపు, ఈ నెల పదిహేడు వరకు పొడిగించిన A C B court. Yes, breaking news చూస్తున్నాం. AndhraPradesh వ్యాప్తంగా సంచలనంగా మారిన మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మద్యం కుంభకోణం కేసులో వైసీపీ నేత చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఎదురు దెబ్బ తగిలింది. ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి high court ను ఆశ్రయించగా అక్కడ చుక్కెదురైంది. ఇక చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పిటిషన్ పై విచారణ చేపట్టిన ఉన్నత న్యాయస్థానం ముందస్తు బెయిల్ మంజూరు చేసేందుకు నిరాకరించింది. సుదీర్ఘ వాదనల తర్వాత ఇవాళ ముందస్తు బెయిల్ పిటిషన్ను high court కొట్టివేసింది. మోహిత్ రెడ్డి తుడా చైర్మన్ గా ఉండగా మద్యం ముడుపులు తరలించేందుకు అధికార వాహనాలు వాడారనేది ఆరోపణలు ఉన్నాయి. దీంతో మద్యం కుంభకోణం కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ మోహిత్ రెడ్డి high court ను ఆశ్రయించారు. తన ప్రతిష్టను దిగజార్చేందుకు కేసులో ఇరికించారని, దర్యాప్తునకు సహకరిస్తానని, కోర్టు విధించే షరతులకు కట్టుబడి ఉంటానని మోహిత్ రెడ్డి high court కు తెలిపారు. ఈ అంశాలు పరిగణలోకి తీసుకొని తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని high court ను ఆశ్రయించారు. ఇక ఈ మేరకు ఇవాళ విచారణ చేపట్టిన న్యాయస్థానం పిటిషన్ను కొట్టివేసింది.
AndhraPradesh వ్యాప్తంగా సంచలనంగా మారిన మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మద్యం కుంభకోణం కేసులో వైసీపీ నేత చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ఎదురు దెబ్బ తగిలింది. ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించగా అక్కడ చుక్కెదురైంది. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పిటిషన్పై విచారణ చేపట్టిన ఉన్నత న్యాయస్థానం ముందస్తు బెయిల్ మంజూరు చేసేందుకు నిరాకరించింది. సుదీర్ఘ వాదనల తర్వాత ఇవాళ ముందస్తు బెయిల్ పిటిషన్ను high court కొట్టివేసింది. ఇక మోహిత్ రెడ్డి తుడా చైర్మన్ గా ఉండగా మద్యం ముడుపులు తరలించేందుకు అధికార వాహనాలు వాడారనేది ఆరోపణలు ఉన్నాయి. దీంతో మద్యం కుంభకోణం కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ మోహిత్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. తన ప్రతిష్టను దిగజార్చేందుకు కేసులో ఇరికించారని, దర్యాప్తునకు సహకరిస్తానని, కోర్టు విధించే షరతులకు కట్టుబడి ఉంటానని మోహిత్ రెడ్డి హైకోర్టుకు తెలిపారు. ఈ అంశాలు పరిగణనలోకి తీసుకొని తనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని హైకోర్టును ఆశ్రయించారు. ఇక ఈ మేరకు ఇవాళ విచారణ చేపట్టిన న్యాయస్థానం పిటిషన్ను కొట్టివేసింది. ఇక టొమాటో ధరల పతనం కొనసాగుతుంది. ప్రస్తుతం కర్నూలు జిల్లా పత్తికొండ మార్కెట్లో కిలో ఐదు రూపాయల మధ్య నడుస్తుంది. బహిరంగ మార్కెట్లో మాత్రం కిలో ఇరవై నుంచి ముప్పై వరకు అమ్ముతున్నారు. అంటే వర్షాల కారణంగా టమాటాలకు మచ్చలు రావటం, కుళ్ళిపోవటం, వర్షాలకు పంటలు దెబ్బతినటంతో ధరలు పతనానికి కారణంగా కనిపిస్తుంది. అయితే సాధారణంగా మార్కెట్కు ముప్పై నుంచి నలభై మెట్రిక్ టన్నులు దిగుబడులు వస్తాయి. కానీ దసరా పండుగ సందర్భంగా ఆశించిన దానికంటే పది మెట్రిక్ టన్నులు అధికంగా దిగుబడులు రావటం ధరల పతనానికి మరో కారణంగా భావిస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా రైతులు ఎవరూ నష్టపోకుండా ప్రభుత్వం తరపున రైతులను ఆదుకుంటామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారు. రైతులకు ఎలాంటి నష్టం కలగకుండా టమాటాలను కొనుగోలు చేసి ప్రాసెసింగ్ యూనిట్లకు పంపిస్తామని భరోసా ఇచ్చారు. ఇక మరోవైపు పత్తికొండ మార్కెట్లో టమాటో ధరల పతనంపై విజిలెన్స్ అధికారులు విచారణ చేపట్టారు. మరోవైపు ఉల్లి ధర విషయంలో కూడా రైతులకు దగా జరుగుతుంది. వారి దగ్గర నుంచి దళారులు తక్కువ ధరకే కొంటున్నా ఆ ప్రయోజనం మాత్రం ప్రజలకు దక్కటం లేదు.
ఇక బహిరంగ మార్కెట్లో మాత్రం కిలో ఇరవై నుంచి ముప్పై వరకు అమ్ముతున్నారు. అంటే వర్షాల కారణంగా టమాటాలకు మచ్చలు రావటం, కుళ్ళిపోవటం, వర్షాలకు పంటలు దెబ్బతినటంతో ధరలు పతనానికి కారణంగా కనిపిస్తుంది. అయితే సాధారణంగా మార్కెట్కు ముప్పై నుంచి నలభై మెట్రిక్ టన్నులు దిగుబడులు వస్తాయి. కానీ దసరా పండుగ సందర్భంగా ఆశించిన దానికంటే పది మెట్రిక్ టన్నులు అధికంగా దిగుబడులు రావటం ధరల పతనానికి మరో కారణంగా భావిస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా రైతులు ఎవరూ నష్టపోకుండా ప్రభుత్వం తరపున రైతులను ఆదుకుంటామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు హామీ ఇచ్చారు. రైతులకు ఎలాంటి నష్టం కలగకుండా టమోటాలను కొనుగోలు చేసి ప్రాసెసింగ్ యూనిట్లకు పంపిస్తామని భరోసా ఇచ్చారు. మరోవైపు పత్తికొండ మార్కెట్లో టమాటా ధరల పతనంపై విజిలెన్స్ అధికారులు విచారణ చేపట్టారు. మరోవైపు ఉల్లి ధర విషయంలో కూడా రైతులకు దగా జరుగుతుంది. వారి దగ్గర నుంచి దళారులు తక్కువ ధరకే కొంటున్నా ఆ ప్రయోజనం మాత్రం ప్రజలకు ఎక్కడా కూడా దక్కటం లేదు. ఇక దీని గురించి రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి సిపిఎం రామకృష్ణ గారు ఫోన్ ఇన్లో ఉన్నారు. రామకృష్ణ, అసలు చెప్పండి, టమాటా ఉల్లిపాయల విషయంలో రైతులకు తగిన ధర రావటం లేదు, కానీ బహిరంగ మార్కెట్లో మాత్రం రేటు బాగానే ఉంది, కారణం ఏంటంటారు?
నమస్కారం మేడం. మేడం నమస్కారం మేడం.
రామకృష్ణ చెప్పండి.
మన ఈ పత్తికొండ ఈ ప్రాంతంలో సుమారుగా అంటే పత్తికొండ, దేవనకొండ, తుగ్గలి, ఆస్పరి, తర్వాత వెల్దుర్తి ఇట్లాంటి మండల ఈ మండలాల్లో కర్నూలు జిల్లాలో సుమారుగా ఆరు వేల ఎకరాలు టమాటా పంట సాగు చేశారు మేడం. ఈ ఎకరాకు సుమారుగా అంటే నలభై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టారు మేడం. దిగుబడి బాగానే వచ్చింది అని చెప్పేసి ఈ సంవత్సరం బాగుంటాయి, ధర కూడా బాగుంటుంది అని చెప్పేసి అని చెప్పారు అని అనుకున్నారు మేడం. రైతులు ఆశించారు బాగా. దీంతో మనకు కొన్ని సమస్యలు కూడా పరిష్కారం అయిపోతాయి, కొంత ఊపిరి పీల్చుకోవచ్చు అని చెప్పేసి అని అనుకున్నారు. కానీ ఆ రైతులకు ఆశనిపాతంగా మొత్తం మీద ధర ఆ డబేల్మని చెప్పేసి అని పడిపోవడం, అంటే రెండు రూపాయల కిలో అంటే సుమారుగా అంటే ఒక గంపలో ఒక ఇరవై కిలోలు ఉంటాయి, ఒక బాక్స్లో ఇరవై కిలోలు ఉంటాయి మేడం. అంటే కేవలం వంద రూపాయలు కూడా పలకడం లేదు మేడం. దీంతో రైతులు మొత్తం కూడా ఆ పంట మొత్తం వచ్చినటువంటి టమాటాలన్నీ కూడా పారబోసినటువంటి పరిస్థితి ఉంది మేడం. అంటే ఒక రోజేమో కొద్దిగా ఎక్కువ పలికినట్లు చేస్తున్నారు, మళ్ళీ రెండవ రోజే మొత్తం ధర అంతా కూడా పడిపోవడం, మొత్తం కూడా ఆ రకంగా రైతులను తీవ్రంగా నష్టపోతున్నటువంటి పరిస్థితి మనకు ఈ పత్తికొండ వ్యవసాయ మార్కెట్లో కనపడుతుంది మేడం. అంటే కారణము ఏమంటారంటే మేడం, కారణం ఏమంటే ఈ రైతులు వ్యవసాయ వ్యాపారస్తులు ప్రధానంగా సిండికేట్ అవుతున్నారు. సిండికేట్ అయిపోయి అక్కడ ధరను పూర్తిగా పడగొట్టేస్తున్నారు. అవి మామూలుగా టమాటాలు కూడా యాపిల్ పండ్లను తలపించే విధంగా ఉన్నాయి మేడం. మళ్ళీ మొత్తం కూడా మచ్చ లేకుండా చాలా బ్రహ్మాండంగా ఉంటున్నాయి మేడం. నాణ్యత కూడా చాలా బాగుంటున్నాయి. మరి అటువంటి ఇవే మార్కెట్ బయటకు వచ్చేస్తే కనుక ఇప్పుడు మేము కొనుగోలు వినియోగదారులు కొనుగోలు చేసేటువంటిది ఇరవై ఐదు రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నాం. కనీసం ఒక పది రూపాయలన్నా వస్తే కూడా కిలో పది రూపాయలు, ఐదు రూపాయలు, ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయల నుంచి పది రూపాయలు వచ్చినా గిట్టుబాటు అయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే నలభై ఐదు అంటే మనకు వెయ్యి కిలోలు, పదివేల కిలోలు వస్తాయి మేడం. ఆ పదివేల కిలోలు ఎకరాకు పదివేల కిలోలు వస్తే ఆ పది రూపాయలు, ఎనిమిది రూపాయలు అట్లా వచ్చినా కానీ గిట్టుబాటు అయ్యేదానికి అవకాశం ఉంది. కానీ ఈరోజు కేవలం రెండు రూపాయలు రావడం వల్ల అంటే మొత్తం అమ్ముకుంటే అంటే కోసుకొని తెచ్చుకొని అమ్ముకుంటే కూడా ఇరవై వేలు కూడా రావడం లేదు. అంటే కోసిన కూలీలు లేకుంటే ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కూడా మొత్తం కూడా ఈరోజు రైతు చేతి నుంచి పెట్టుకునేటువంటి పరిస్థితి. దాంతో నీ చేతి నుంచి పెట్టుకోలేక అక్కడే గొర్రెలకి ఇవ్వడం, లేకుంటే పారబోయడం ఇట్లాంటివి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది మేడం. తీవ్రంగా రైతులు, టమాటా రైతులు బాగా నష్టపోతున్నటువంటి పరిస్థితి ఈ సంవత్సరం ఖరీఫ్లో బాగా స్పష్టంగా కనపడినటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రభుత్వం ఏమో అచ్చెన్నాయుడు గారు ప్రకటనలు అంటే నవ్వొస్తుంది కానీ అసలుగా ఆదుకుంటాం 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 ఇంకెప్పుడు ఆదుకుంటారు? అసలు పంటనే అయిపోవచ్చింది, దాదాపుగా పాసేసినారు, చాలా పంటలు పాసేసినటువంటి పరిస్థితి ఉంది. ఎక్కడ ఎక్కడ వాళ్ళు ఆదుకుంటారో ఎంకతనో కానీ అర్థం కావడం లేదు. మొన్న ఉల్లి రైతులను మొదట పన్నెండు వందలు అని చెప్పినారు. డెబ్బై క్వింటాలు దిగుబడి వస్తే కనుక ఎనభై నాలుగు వేలు వస్తే ఇంకొక నలభై వేలు నష్టపోతే నష్టపోతుందిలే, కనీసం ఎనభై నాలుగు వేలను వస్తుంది అని చెప్పేసి అనుకున్నారు ఉల్లి రైతులు. అంటే ఇప్పుడు దాన్ని తీసేసేసి ఇప్పుడు ఆ పన్నెండు వందల రూపాయలు తీసేసేసి హెక్టార్కు యాభై వేలు అని ప్రకటించినారు. అంటే ఎకరాకి ఇరవై వేలు, ఎకరాకి ఇరవై వేలు అంటే అవి ఇచ్చిన అంటే మనకు ఎనభై వేలు నష్టపోతున్నటువంటి పరిస్థితి రైతు. అంటే ఆదుకోవడం అంటే ఇదేనా, తగ్గించి ఇవ్వడమేనా ఆదుకోవడం అంటే? అవి కూడా రైతుల ఖాతాల్లో జమ కావడం లేదని చెప్పేసి రైతులు వాపోతున్నటువంటి పరిస్థితి ఉంది, ఆందోళన పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పొగాకును చివరి ఆకు వరకు మేము కొనుగోలు చేస్తామని చెప్పినారు, మా బాధ్యత అన్నారు, మా కూటమి ప్రభుత్వం బాధ్యత అన్నారు. ఎక్కడ కొనుగోలు చేస్తున్నారు? ఉన్నటువంటి పొగాకు నల్ల కూడా నిల్వ ఉన్నటువంటిదల్లా ఇప్పుడు రైతులు మొత్తం కూడా దాన్ని ఎరువుగా మార్చేసేసి పొలాలలో పారబోసుకునేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇట్లా రైతులు మొత్తం కూడా దగా పడుతున్నటువంటి పరిస్థితి ఉంది, అన్యాయం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది.
టమాటా రైతుల పరిస్థితి మరింత దీనంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది మేడం.
రామకృష్ణ, అసలు టమాటా ధరల పతనంపై ప్రభుత్వం విజిలెన్స్ విచారణ ఆదేశించినట్లు కూడా తెలుస్తుంది. అంటే దళారులు ఎక్కువ రేటు కొని రైతులకు మాత్రం తక్కువ రేటుకే ఇస్తున్నారని తెలుస్తుంది. దాని గురించి అప్డేట్ ఏంటి?
దళారులు ఇప్పుడు మేడం మామూలుగా అంటే మామూలుగా ఒక గంపకు పదహైదు రూపాయలు అక్కడనే మన కమిషన్ వసూలు చేస్తున్నారు మేడం మార్కెట్లో. ఇది వసూలు చేయకూడదు అని చెప్పేసి ఎప్పుడో ప్రభుత్వం గత నాలుగైదు సంవత్సరాల క్రితమే ఒక జీవో ఇచ్చింది మేడం. అయినా పదహైదు రూపాయలు వసూలు చేస్తూనే ఉన్నారు. ఇది మార్కెట్ దోపిడీ, మార్కెట్ అధికారుల దోపిడీ, చాలా స్పష్టంగా బహిరంగంగా జరుగుతున్నటువంటి దోపిడీ. ఇక్కడ వ్యాపారస్తులందరూ కూడా సిండికేట్ అవుతున్నారు. అంటే ఉల్లి రైతులు కానీ మనకి ఈనాం పేరుతోని మేము కొనుగోలు చేస్తామని చెప్పేసి గతంలో ప్రభుత్వం ప్రకటించింది. ఈనాం వల్ల ఇతర ప్రాంతాలలో ఉండేటువంటి వాళ్ళు కూడా, ఇతర రాష్ట్రాల్లో ఉండేటువంటి వాళ్ళు కూడా వేలంలో పాల్గొంటారు, ఫలితంగా రేట్లు వస్తాయి అని చెప్పేసి చెప్పారు. కానీ అది ఈనాం ఏమో కానీ వాళ్ళు ఎక్కడి నుంచి పడుతున్నారని వీళ్ళు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు మాత్రం వీళ్ళే సిండికేట్ అయిపోయి మొత్తం కూడా ధరనంతా కూడా పతనం చేస్తున్నారు. ఆ పక్క మార్కెట్కు పక్కలోనే ఇప్పుడు టమాటా మనకు వ్యవసాయ మార్కెట్, ప్రభుత్వ వ్యవసాయ మార్కెట్ ఉండేటువంటి పత్తికొండలో పక్కనే ఒక లీడర్, ఒక రాజకీయ నాయకునిది మార్కెట్ ఉంది. మొత్తం కూడా ఇక్కడ తక్కువ ధర పలకడంతోనే అక్కడికి పంపించేస్తున్నారు. అక్కడ ఏదో ఒక రూపాయన రెండు రూపాయలు ఎక్కువ ఇచ్చేసేసి అది మొత్తం కూడా కొనుగోలు చేసేసి బెంగళూరు, హైదరాబాదు ఇట్లా ఇతర ప్రాంతాలకు అంతా కూడా పంపిస్తున్నారు. ఈరోజు హైదరాబాద్ రేటు కనుక కనుక్కుంటే కనుక యాభై రెండు రూపాయలు కిలో పలుకుతుంది మేడం. మరి రైతులకు ఎందుకని చెప్పేసి ఇంత అన్యాయం జరుగుతుంది? అదే ప్రైవేట్ వ్యాపారస్తుని దగ్గరికి పోయేదానికోసం ఈ రకమైనటువంటి కుట్రలు, కుతంత్రాలు ఇక్కడ ఉండేటువంటి పాలక మండలి కానీ, లేదంటే అక్కడ ఉండేటువంటి అధికారులు కానీ వాళ్ళందరూ కూడా ఒక ఏకమై ఈరోజు వ్యాపారస్తులు కానీ అందరూ కూడా కుమ్ముక్కై మొత్తం కూడా ఈరోజు ప్రైవేటు ఈరోజు బజార్లకు పోయేదానికోసం ఆ రకమైనటువంటి కుట్రలు పనడం వల్ల ఈరోజు రైతులకు ధర రాకుండా పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు వినియోగదారుడు మాత్రం యాభై రెండు రూపాయలు పెట్టుకుని పోలా హైదరాబాద్లో. ఇక్కడ మేము కర్నూలులో ఇరవై ఐదు రూపాయలు, ఇరవై ఎనిమిది రూపాయలు ఈరోజు కిలో మార్కెట్లో, రైతు బజార్లో ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదు రూపాయలు ఈరోజు ధర అమ్ముతున్నారు. మరి ఇది రైతులకేమో మోసం, అన్యాయం చేయడం, అదేవిధంగా వినియోగదారులు నష్టపోతున్నారు. మధ్యన ఈరోజు ఈ వ్యాపారస్తులుగా ఉండేటువంటి వాళ్ళు, దళారులుగా ఉండేటువంటి వారు లాభపడుతున్నటువంటి పరిస్థితి ఉంది మేడం.
రామకృష్ణ, అసలు రైతుల ప్రధాన డిమాండ్లు ఏంటి? అంటే ప్రతి సంవత్సరం ఉంటే ఒక మంచి రేటు ఉండిద్ది, లేదంటే టమాటోలు ఏదైనా కూడా అది పారబోసేస్తారు. దాని గురించి ఏం చెప్తారు?
మేడం, మంచి ప్రశ్న అడిగారు మేడం. ఎందుకంటే టమాటా రైతులను మేము ఆదుకుంటాం అంటే ఎన్నికలప్పుడు ప్రతి ప్రభుత్వం కూడా వాగ్దానం చేస్తుంది మేడం. వెంటనే మేము జ్యూస్ ఫ్యాక్టరీ పెడతాం ఇక్కడ అని చెప్పేసి శంకుస్థాపనలు ఇప్పుడు మూడు సార్లు అయింది మేడం చేపట్టి. శంకుస్థాపనలు ఇప్పుడు మూడు సార్లు అయింది చేపట్టి. ఇప్పటి వరకు ఒక రాయి వేసినటువంటిది లేదు. భూమి ఇక్కడ కొనుగోలు చేస్తున్నామని చెప్పేసి ఎక్కడో పుస్తకాలు మడకెళ్ళి కొనుగోలు చేస్తామని చెప్పినారు. మళ్ళీ అక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ మళ్ళీ మన కర్నూలు రోడ్డుకు కొనుగోలు చేస్తామని చెప్పేసి ఇక్కడ పెట్టారు. కానీ అక్కడ ఇక్కడ అని చెప్పేసి చెప్తున్నారు తప్ప ఇప్పటి వరకు ఆ జ్యూస్ జ్యూస్ ఫ్యాక్టరీని ప్రారంభించినటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ నిజంగా జ్యూస్ ఫ్యాక్టరీ కనుక కట్టినట్లయితే కనుక ఇప్పుడు టమాటా రైతులు కూడా నష్టపోయేటువంటి పరిస్థితి ఉండదు. అదొకటి, మనకు రేటు రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ కొనుగోలు చేయకపోతే కనుక జ్యూస్ ఫ్యాక్టరీ తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అట్లే అదేవిధంగా మనకు ఈ శీతల గిడ్డంగులు కూడా ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. శీతల గిడ్డంగులు కనుక ఏర్పాటు చేసినట్లయితే కనుక చెడిపోకుండా, ఈ పచ్చివి కాబట్టి చెడిపోకుండా అట్లే పెట్టి కొన్ని రోజులు పెట్టుకొని ధర వచ్చినప్పుడు వాళ్ళు మార్కెట్లో ధర చూసుకొని అమ్ముకునేటువంటి అవకాశం కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి. కానీ అటువైపు ఆ ప్రభుత్వం ఆలోచనే లేదు. ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి వెచ్చించినటువంటిది లేదు, ఆ రకంగా ఖర్చు చేసినటువంటిది లేదు. ఈరోజు రైతులను ఆదుకునేటువంటి పరిస్థితి లేదు. మరి వ్యవసాయ శాఖ మంత్రి గారేమో ఇప్పుడు మేము రైతులను, టమాటా రైతులను ఆదుకుంటా ఉంటున్నారు. ఈ ఉల్లి మార్కెట్ కూడా మన కర్నూలు కానీ కర్నూలు కానీ డోన్ కానీ కోడుమూరు కానీ ఆ విధంగా గూడూరులో ఈ శీతల గిడ్డంగులు ఏర్పాటు చేయడం కోసం ఐదు కోట్ల రూపాయలు గత ప్రభుత్వాలు విడుదల చేసినాయి. అది ఆ నిర్మాణం పూర్తి కాలేదు. ఫలితంగా ప్రజాధనం దుర్వినియోగం అయిపోయింది. ఈరోజు అవి రైతులు నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. అవే కనుక ఉండింటే కనుక ఈరోజు రైతులు నష్టపోయేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. పదహైదు వందలు రెండు వేలు పలికినప్పుడు ఆ రకంగా ఉల్లి రైతులు కానీ లేకుంటే ఇతర టమాటా రైతులు కానీ శీతల గిడ్డంగుల్లో దాచుకొని ఆ తర్వాత మనం అమ్ముకునేటువంటి అవకాశం ఉంది. ప్రధానమైనటువంటి డిమాండ్ ఇట్లా శీతల గిడ్డంగులు ఏర్పాటు చేయడం, అదేవిధంగా జ్యూస్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయడం, గ్రామాలలో కూడా ఆరబోసుకోవడానికి పెట్టుకోవడం కోసం కొన్ని గోడౌన్స్ కూడా ఈరోజు సావిళ్ళల్లో సత్రాలలో పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. వర్షం వస్తే మొత్తం కూడా తడిసిపోయేటువంటి పరిస్థితి ఉంది.
Right Ramakrishna, thanks for the updates. Ibrahimpatnam V T P S పాతగేటు వద్ద ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. స్థానిక టిప్పర్ లారీ ఓనర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లారీ ఓనర్లు ఏడు గ్రామాల ప్రజలు అక్కడికి చేరుకొని వీటీపీఎస్ను ముట్టడించి వీటీపీఎస్ సీఈని నిలదీశారు. బూడిద అక్రమ టెండర్ను రద్దు చేయాలని, కాలుష్య ప్రభావిత గ్రామాల ప్రజలకు ఉచితంగా విద్యుత్ సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీగా పోలీసులు గేటు వద్ద మోహరించారు.
వీటీపీఎస్ యాజమాన్య మొండి వైఖరికి, ఎందుకంటే మొండి వైఖరి అంటున్నాము, గత నలభై ఐదు సంవత్సరాల నుంచి ఈ వీటీపీఎస్ పొల్యూషన్ వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి ఎఫెక్టెడ్ గ్రామాలు ఏవైతే పదిహేను గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామ ప్రజలందరూ అనేక పర్యాయాలు ఈ వీటీపీఎస్ యాజమాన్యాన్ని ఆ పొల్యూషన్ బారి నుండి రక్షించండి అని చెప్పి అనేక పర్యాయాలు రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, అనేక పర్యాయాలు వాళ్ళకి వినతి పత్రాలు ఇచ్చినాం. కానీ ఎక్కడా కూడా వాళ్ళు వినతి పత్రాలు ఇచ్చినప్పుడు ఇదిగో ఒక నెల రెండు నెలల్లో మేము సరి చేస్తామని చెప్పి నమ్మబలికి ఎక్కడా కూడా ఆ చర్యలు తీసుకున్న సందర్భం ఈ నలభై ఐదేళ్ళ నుంచి లేదు. అలాగే రెండవది, నలభై ఐదు సంవత్సరాల నుంచి వీటీపీఎస్ నుంచి వేస్ట్గా వెళ్తున్నటువంటి బూడిద చెరువులో ఫ్లయాష్ ఏదైతే ఉందో అది స్థానికంగా ఉన్నటువంటి లారీలకి ఉచితంగా లోడ్ చేసేవాళ్ళు. దాని ద్వారా ఈ చుట్టుపక్కల నాలుగు వందల లారీ యాజమాన్య యాజమాన్య కుటుంబాలు ఆ ఈటీపీఎస్ యాష్ బండ్ మీద ఆధారపడి బతుకుతా ఉన్నాయి.
మీరే అలవాటు చేశారు. యాష్ పాండ్లో మాకు యాష్ ఉంది, యాష్ వెళ్ళిపోవాలంటే లారీలు కొనుక్కోండి మీరు, మీకు ఫ్రీగా లోడ్ చేపిస్తామని చెప్పని సరే మీరు అలవాటు చేస్తే మీరు కొనుక్కోమని చెప్పని బోర్డులు పెట్టి కూడా ఉన్నాయండి. మీరు మీరు చెప్పబట్టే వీళ్ళందరూ లారీలు కొనుక్కొని ఇప్పుడు దాకా జీవనాధారం చేసుకుంటున్నారు. ఇవాళ మీరు ఇవాళకి ఇవాళ మూడు రూపాయలకి వేరే వాడికి కాంట్రాక్ట్ ఇచ్చాము, ఆ కాంట్రాక్టర్ మీకు నూట యాభై రూపాయలు లెక్క ఇస్తా అమ్ముతాడు తీసుకోండి అని చెప్పనేసి మీరు అంటాం అనేది దారుణం అండి. వాళ్ళ బ్రతుకు తెరువుకి వాళ్ళ జీవనోపాధికి విఘాతం కలిగింది. కాబట్టి మా సలహా, మీరు టెండర్ ఇచ్చారంటున్నారు కాబట్టి ఆ టెండర్ ఇచ్చిన ఆయన్ని కంటిన్యూ చేసుకోమని చెప్పండి. ధర్మం లోపల ఉన్న వర్కులు కానీ ఆ డెబ్బై కోట్లకి ఏదో ఇచ్చారు, లోపల యాష్లోంచి తీసుకునేది కానీ అవన్నీ అతనికి ఇచ్చుకోమని చెప్పండి. ఈ లారీ ఓనర్స్ వీళ్ళే బాధ, మేమే బాధపడుతుంది, మేమే ఆ పొల్యూషన్ బాధలన్నీ అనుభవిస్తున్నారు కాబట్టి వీళ్ళకి ఆ మూడు కోట్ల రూపాయలు మీ వీటీపీఎస్కి, ఈ ఏడెనిమిది గ్రామాల ప్రజలకి, ఆ లారీ ఓనర్లకి వీళ్ళు బ్రతుకుతానికి మీకు వచ్చే నష్టం మూడు కోట్లు అనేది పెద్ద లెక్కలోది కాదు. కాబట్టి ఆ మూడు కోట్లు అనేది లేకోకుండా ఈ బూడిద చెరువు వరకు వీళ్ళ వరకు వదిలేసేస్తే మీరు వెనకటి రోజుల్లాగా ఫ్రీ లోడింగ్ చేస్తే సంతోషం. లేని పరిస్థితుల్లో మాకు మూడు కోట్లే కావాలి, మాకు డబ్బులు ఆదాయం అని మీకు చెప్పారు కనుక మీరు వీటీపీఎస్ కనుక అనుకునేటట్టయితే ఈ యూనియన్ అంతా కలిసి లారీ వాళ్ళందరూ కలిసి ఒక యూనియన్ అయ్యి వాళ్ళే ట్రిప్కి ఇంత అని పెట్టుకొని ఆ మూడు కోట్లు మీకు కడతారు. అట్లాగైనా సరే వాళ్ళ జీవనోపాధికి అడ్డం లేకుండా చేయండి. అలాగే దీంతో పాటు మీరు పాతి కోట్లు పొల్యూషన్ లేకుండా చేస్తానికి మేము పెట్టాము, డెబ్బై కోట్లు మేము పెడుతున్నాం, ఇంకా యాభై కోట్లు అరవై కోట్లు ఖర్చు అయింది, ఇంకా నూట ఇరవై కోట్లు పెట్టాలి అని మీరు అంటున్నారు తప్పితే ఇక్కడ పొల్యూషన్ రోజు రోజు పెరుగుతుంది కానీ తగ్గుతలేదు. దాన్ని బట్టి ఇది ఇంపార్టెంట్. ఇది మీరు రెండు మూడు రోజుల్లో బర్నింగ్ ఇష్యూ. కనీసం నలభై రోజుల నుంచి ఎవరు ఒక ట్రిప్ వేయకుండా, జీతాలు లేకోకుండా, అటు ఓనర్కి ఆదాయం లేకోకుండా అలాగే కంటిన్యూగా ఉండి రోజు రోజుకి నష్టపోతున్నారు. లారీల్ని ఫైనాన్స్ వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు. మీరు ఇవాళ రేపట్లో మీరు గవర్నమెంట్ స్పందించి పత్రికాముఖంగా మీరు అనుకూలంగా ఇప్పుడున్న సమస్యలను రాసి వీళ్ళకి న్యాయం జరిగే విధంగా కోరాలని కోరుకుంటున్నాం.
అనంతపురం జిల్లా తాడిపత్రి అనగానే రాజకీయ విమర్శలు, ఆరోపణలు, ఘర్షణలు గుర్తుకొస్తాయి. ఇదంతా కాయిన్కి ఒకవైపు మాత్రమే. ఇక మరోవైపు తాడిపత్రి మున్సిపాలిటీ అంటే స్వచ్ఛతకు మారుపేరుగా అభివృద్ధి పదంలో దూసుకెళ్తుంది. మున్సిపాలిటీలో చేపడుతున్న స్వచ్ఛ కార్యక్రమాలకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రశంసలే కాకుండా తాజాగా స్వస్థత అవార్డు దక్కటం విశేషం. వ్యర్థాల నిర్వహణ, పారిశుద్ధ కార్యక్రమాలు సమగ్రంగా చేపట్టడంతో పాటు అధికారులు, కూటమి నేతలు సక్సెస్ అయ్యారు. ప్రతి వారం వినూత్న కార్యక్రమాలు చేపట్టి రోజు టన్నుల కొద్దీ వచ్చి రోజు టన్నుల కొద్దీ వచ్చే చెత్తను సేకరించి తడి పొడి చెత్తను వేరు చేసి రీసైక్లింగ్ పక్కా ప్లానింగ్తో చేపట్టారు. తాడిపత్రి మున్సిపాలిటీలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను పూర్తిగా నిషేధించారు. ప్రజలకు కాటన్ బ్యాగులు, కంపోస్టు బ్యాగులు వినియోగించేలా అలవాటు చేశారు. Tadipatri municipality chairman J C Prabhakar Reddy, commissioner, పారిశుద్ధ కార్మికులు కలిసి వివిధ సందర్భాల్లో డ్రైవ్ చేపట్టి ప్లాస్టిక్ను కట్టడి చేశారు. ప్రతి ఇంటి నుంచి చెత్త సేకరించి రోడ్ల శుభ్రత, డ్రైనేజీల క్లీనింగ్, బస్టాండ్, రైతు బజార్లో పారిశుభ్రత కార్యక్రమాలు సమగ్రంగా నిర్వహించారు. ఇక ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛాంధ్ర డేగా చేపట్టి స్కూల్ పిల్లలు, కాలేజీ స్టూడెంట్స్, స్థానికులను భాగస్వాములు చేశారు. ముఖ్యంగా municipal chairman J C Prabhakar Reddy పదే పదే తాడిపత్రి స్వచ్ఛత ఆవశ్యకతను ప్రజలకు వివరించి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి వారి బాధ్యతలను తెలియజేశారు. తాడిపత్రిని రోల్ మోడల్గా చేసుకుని మిగిలిన మున్సిపాలిటీలు కూడా పారిశుభ్రత వైపు అడుగులు వేయాలని మున్సిపాలిటీ కమిషనర్ రామకృష్ణ చెబుతున్నారు. ఇక తాడిపత్రికి అవార్డు రావటం సంతోషంగా ఉందంటున్నారు.
విజయవాడ వేదికగా రాష్ట్రంలోనే ఉత్తమ స్వచ్ఛ మున్సిపాలిటీగా స్వచ్ఛాంధ్ర పురస్కారం రెండు వేల ఇరవై ఐదును సాధించింది. దాదాపు మూడు లక్షల జనాభా ఉన్న పట్టణాల కేటగిరీలో ఈ అవార్డు గెలుచుకున్న తాడిపత్రి పారిశుభ్రతలో సత్తా చాటింది. సీఎం చంద్రబాబు చేతుల మీదుగా అవార్డు కైవసం చేసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా పది పట్టణాలు ఈ గుర్తింపు పొందగా వాటిల్లో తాడిపత్రి మొదటి స్థానంలో నిలిచింది. ప్రభుత్వం సైతం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం ద్వారా పారిశుభ్రతను ఓ ఉద్యమంగా చేపట్టగా తాడిపత్రి ఈ విషయాల్లో అద్భుతంగా రాణించిందని పలువురు ప్రశంసలు అందుకుంటుంది.
తాడిపత్రి పురపాలక సంఘానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు nara chandrababu naidu గారు, అలాగే మా పురపాలక సంఘ మంత్రి బి నారాయణ గారు, అట్లాగే జిల్లా కలెక్టర్ గారు కానీ, అట్లాగే స్థానికంగా జేసీ అస్మిత్ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, అట్లాగే ముఖ్యంగా మా యొక్క పట్టణానికి సంబంధించిన ప్ర ప్రథమ పౌరులు శ్రీ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, వీరందరి యొక్క సూచనలు ఎప్పటికప్పుడు తీసుకుంటూ పరిపాలనలో వారు కూడా భాగస్థులు అవుతూ ప్రతి దాంట్లో కూడా, అంటే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అమలు చేయడంలోనే కాదు, ప్రజలకు ఒక బాధ్యత వాటికి సంబంధించిన విషయాల్లో కూడా ఒక చక్కటి సూచనలు గైడెన్స్ ఇవ్వడం వల్ల రాష్ట్ర ప్రభుత్వం తీసినటువంటి ఈ యొక్క ర్యాంకింగ్ దాంట్లో తాడిపత్రి నెంబర్ వన్ ర్యాంక్ సా సాధించడం జరిగింది. దీంట్లో ఏంటంటే పది పారామీటర్స్ ఉంటాయి. ఈ పది పారామీటర్స్లో కూడా ఇంటి దగ్గర నుంచి చెత్త సేకరించిన కాడి నుంచి మరి వీధి దీపాలు వెలుగు కానివ్వండి, లేకపోతే ట్యాక్స్ కలెక్షన్స్ కానివ్వండి, లేకపోతే మెప్మాలో మరి పేద మహిళలకి లోన్లు ఇప్పించడం వాటికి సంబంధించింది కానివ్వండి, అట్లాగే డ్రైన్స్ విషయంలో కానివ్వండి, ఇలా ప్రతి ఒక్క దానికి సంబంధించి పది కోర్ పారామీటర్స్ తీసుకొని దాంట్లో ర్యాంకింగ్ ఇవ్వటం దానికి సంబంధించింది. మొత్తం పది పారామీటర్లకి పది స్టార్స్ అలాట్ చేస్తే దాంట్లో మనం ఎనిమిది స్టార్స్ రేటింగ్తో మనం రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో కూడా ప్రథమ స్థానంలో ఉండడం జరిగింది. ఇది ఒక వారంలోనో ఒక నెల రోజుల్లోనో జరిగితే వచ్చేటువంటి కృషి ఫలితం కాదు. ఇది కొన్ని సంవత్సరాల తరబడి కొన్ని యొక్క విధానమైనటువంటి నిర్ణయాల్లో మంచి పొలిటికల్ కాంబినేషన్తో వాటితో కూర్చొని అధికారులు, మరి ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరూ కూడా మమేకమయ్యి మరి ఒక తాటిని మనం సాధించడానికి కలిసి కృషిగా చేసినప్పుడు ఇది సాధించడం సాధ్యపడుతుంది.
That's all for now. Keep watching Y K News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.